మనకు చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాలు కూడా పరమత సహనం అనేది బోధించారు. అంటే మన మతాన్ని కించపరిస్తే మనం టాలరేట్ చేయకూడదు. అట్లని మనం ఇంకొక మతాన్ని, ఎవరి మత విశ్వాసాలు వాళ్ళే, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, అది అంతే ఉండాలి. కానీ మన మతమే గొప్ప, అవతల వాళ్ళు తక్కువ అన్న రీతిలో ప్రవర్తించడం అనేది అసలు ఎప్పుడు కూడా ఆ విద్వేషాలు ఏవైతే ఉండయో అది నాశనానికే ఉంటుంది కానీ అక్కడ డెవలప్మెంట్ ఉండదు.
ఏ దేశం ఉన్నా మన దేశంలో ఉన్నది ఇన్ని ఇన్ని మతాల సమ్మేళనం ఏ దేశం కాదు కదా. ఇన్నాళ్ళు బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు ఎందుకు ఇది ఈ చిచ్చు ఎందుకు రగులుస్తున్నారు అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. వాడు నా ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళు 90% 70% క్రిస్టియన్సే. నా బ్యాచ్ అంతా ఎంత స్నేహశీలంగా ఉంటాము మేము.
అదే
దానికి సంబంధం ఏంటి? స్నేహానికి మతానికి సంబంధం
సంబంధమే ఉండకూడదు. అది
ఇప్పుడు ఏంటంటే నా కోరిక ఏంటంటే అందరూ బాగుండాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. నీ సాంప్రదాయం నీది, నేను చర్చికి వెళ్ళి దండం పెట్టుకుని ఎన్నో ఉన్నాయి. ఆ సంస్కరణ ఒకరు
మన చిన్నతనాల్లో చాలామంది ఏదన్నా జ్వరం వచ్చినా కూడా ఇలా ఊడలు ఎలా ఉంటుందంటే మసీదుకి వెళ్ళి అక్కడ తాయెత్తు కట్టించేవాళ్ళు.
మరి మరి కరెక్ట్ కదా.
అలాంటివి ఉండేవి అవి.
ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలో నాది ముసల్మాన్ క్యారెక్టర్ జావేద్.
ఓకే ఓకే
నేను నా ఫ్రెండ్ని అడిగి ఎలా ఉండాలి, కంటికి సురమ ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ అడిగాను. వాడు is Muslim, తనకు తెలుస్తాయి కదా లోపల విషయాలు, లోకల్ హైదరాబాద్ ఏదో కొంచెం ఆ భాష స్లాంగ్ మీద నేను అడిగాను అనమాట. అట్లా మరి అది తెలుసుకోవడానికి ఇది కదా, వాళ్ళకి తెలుసు కాబట్టి. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు చెప్పేవాడు ఇలా రా, ఇదిరా ఇదిరా, నమాజ్ చేసేటప్పుడు అలా కూర్చోవాలి, అసలు ఎక్కడ బొట్టు, ఇక్కడ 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 బొట్టు కదా, I mean ఇక్కడ వాళ్ళు నమాజ్ చేసి చేసి ఇక్కడ వాళ్ళకి మచ్చ కింద ఉండిపోతుంది కదా భగవంతుని ప్రార్థిస్తున్నప్పుడు నమాజ్ చేసేటప్పుడు, అవన్నీ కనుక్కుని. ఏదేమైనప్పటికైనా సినిమా పరిస్థితులు అన్నీ కూడా జనాల్ని ప్రభావితం చేస్తాయన్నది 100కి 100% ఇప్పుడు నిజమైంది.
అదే
ఈ రోజున ఒక్కరోజు రాత్రే కదన్నా ఈ రోజున మొత్తం మారింది. ఆ రోజు రాత్రి ఆయనంత హర్ట్ అవ్వకపోయి ఉంటే కళ్యాణ్ గారు, ఆ రాత్రి ఆ ప్రయాణం ఇప్పుడు మన అందరి ప్రయాణాలని మార్చింది, మిగిలిన వాళ్ళని వేరే ప్రయాణంలోకి తీసుకెళ్ళింది. మనం ఏం మాట్లాడినా మనం నోరే అండి,
కరెక్టే.
జస్ట్ నోరు వల్లే మారే, మీరు గుర్తుపెట్టుకోండి.
అదే అంటే ఒకరి బాధ ఒకటి ఎలాంటి దానికి దారి తీస్తుంది, ఒక సంకల్పానికి దారి తీసింది అది ఆ రోజు.
వెంకయ్యనాయుడు గారు గొప్ప మాట అంటున్నారు. నాకు చెప్పాను కదండి, రాజకీయాలు తెలియకపోయినా ఎవరన్నా గొప్పగా మాట్లాడితే తెలుసుకోవడానికి రాజకీయం ఉంది. చాగంటి గారైనా, గరికపాటి గారైనా, వెంకయ్యనాయుడు గారైనా, ఎవరైనా, చిరంజీవి గారైనా, లేకపోతే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారైనా, ఎవరైనా. ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారు ఒకరోజు చెప్పింది ఏంటంటే, ఆయన బాధపడ్డారు కన్నీళ్ళు పెట్టుకుని, ఏంటిది రాజకీయం, తిట్టుకోవడం అంటే ఓ పని చేయకపోతే ఆ పని ఎందుకు మీరు చేయలేకపోయారు, మీరు కదా అధిష్టానంలో ఉన్నది, మీ వల్ల జరగలేదేంటి అని ప్రతిపక్షం మాట్లాడాలి, ప్రతిపక్షం తప్పు చేస్తే మీరు మాట్లాడాలి, తప్పులు మాట్లాడాలి. కానీ ఇంట్లో విషయాలు, లోపల విషయాలు, ఒకరినొకరు తోలనాడుకోవడాలు, వయసు వచ్చి మెచ్యూరిటీ ఉండి బూతులు తిట్టుకోవడాలు, ఇది రాజకీయం కాదు కదండి. నేను చెప్పాలనుకుంటున్నా అవన్నీ కూడా రాజకీయం.
అది అంటే పరిధులు దాటిపోయింది. ఆ బూతులు మాట్లాడటం అనేది పరిధి దాటిపోయి కూడా మాట్లాడటం.
అది పర్సనల్గా అసలు సంబంధం ఏంటి అంటున్నాను. నీ ఇంట్లో వాళ్ళ విషయాల గురించి నీకు అతనికి సంబంధం ఏంటి, వాళ్ళది నీకు సంబంధం ఏంటి? నువ్వు ఇక్కడ పని అయిందా లేదా, అక్కడ అన్నం వెళ్తుందా లేదా, అక్కడ కడుపు కాలుతుంది, వాడి గురించి మాట్లాడు.
నీ రాష్ట్రం వెనక్కి వెళ్తుంది, కొన్ని 10-20 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్తుంది, దాని గురించి మాట్లాడు. ముందుకు ఎలా తీసుకెళ్లాలన్నది మాట్లాడాలి. పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడాలి, పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రోడ్ల గురించి మాట్లాడాలి, కరెంటు బిల్లులు మీరు నమ్మరు. నా ఫ్రెండ్ ఇంటి రెంట్ 2000, చిన్న పల్లెటూరు కదా నా ఊరు, నా ఫ్రెండ్దే, వాడు పాపం చిన్న ఇల్లు అది, వాడు అద్దెకుంటున్నాడు 2000 అద్దెకి. కరెంటు బిల్లు 5000 వచ్చింది నిన్నంటే ఒక వారం 10 రోజుల క్రితం.
అదే పోయిన నెలదే.
ఏంటండి ఇలా? వాడికి ఏసీ లేదు, వాడికి ఉన్నదే సింగిల్ బెడ్రూమ్ లాగా ఒక చిన్న ఇల్లు, ఒక బెడ్రూము ఏవో పెట్టుకున్నారు. ఏంటి అర్థం కాదు నాకు అసలు అది. ఆ బిల్లులు పెంచిన పెన్షన్స్, కొంతమందికి పెన్షన్స్ రాక బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ నేను కూడా చూశానండి. అందరికీ ఇలా జరుగుతుందని నేను అనట్లే, బట్ కాకపోతే నేను ఎవరిని ఒక మనిషి పేరు కూడా నేను మీకు అందుకే చెప్పలే, ఒకరని అనట్లే. ఎవరు చేసినా తప్పు తప్పే. ఇక నుంచి అయినా సరే, ఇప్పుడు వచ్చిన వాళ్ళైనా సరే మంచి చేయాలి, అది నా పరానే భేదం.
అంటే మన సినిమా వాళ్ళలో కూడా రోజా గారిని తీసుకున్నా, పోసాని గారిని తీసుకున్నా వాళ్ళు కూడా ఎక్కువ దూషణలు అనేది ఏ ఏ స్థాయికి తీసుకెళ్ళిపోయారో మనం చూసాము.
తప్పేనన్నా ఎవరు చేసినా పెద్దవాళ్ళు వాళ్ళంతా వయసులో మాట్లాడచ్చు తెలియదు కానీ, బట్ నోరు జారి మాట్లాడడం చాలా తప్పు.
అది కూడా చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం.
సార్, చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఆయన ఆసరా పొంది, ఆయన నీడలో ఉంటూ, ఆయన ఆశీర్వాదాలు తీసుకుంటూ, అవసరానికి ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రాగానే గోతులు తవ్వడం అనేటటువంటిది కుసంస్కారం, అది చాలా తప్పు. ఆయన చాలా నెమ్మదైన మనిషి, దగ్గరగా చూసిన మనిషి, కానీ నా వయసు చిన్నదవచ్చు కానీ నాకు చాలా అనుభవం ఉంది ఆయన దగ్గర. ఆయన ఎంతమందికి అన్నం పెట్టాడో, ఎంతమందికి ఎన్ని వందలు వేలు ఇచ్చారో, ఎన్ని లక్షలు వేలుగా లక్షలు ఇచ్చారో నాకు తెలుసు. గుండు హనుమంతరావు గారు ఆయనతో పనిచేసిన సినిమాలు వేలతో లెక్క పెట్టచ్చండి. ఏంటి అల్లరి సుభాషిణి గారు, ఆవిడ పరిస్థితి ఏంటి, ఆవిడకి ఎలా చేశారు ఆవిడ, ఆ చిరంజీవి గారు అమ్మాయి గారిని పంపించి మరి డబ్బులు ఇప్పించి ఆయన దగ్గరుండి. ఇంకెలా పొట్టి వీరయ్య గారు ఆయనతో పని చేశారా పని చేయలేదని, పావలా శ్యామల గారు కరెక్ట్. ఇంకా నేను అలా మనం అంతమంది అండి, కొంతమంది ఎవరో జర్నలిస్టులు అప్పుడప్పుడు ఆయన ఎవరో పత్రికా విలేకరు ఒక ఆయన పాప ఆయన హార్ట్ సర్జరీ జరిగితే అప్పుడేదో ఆయనకి రీసెంట్గా కొంతమందికి ఇంక నేను చూశాను సార్, రోజుకి 2-3 లక్షలు ఆయన ఎక్కడొక్కడ వారానికి దగ్గర దగ్గర ఒక 5-10 లక్షలు వెళ్తూనే ఉంటుంది సార్ ఆయన.
ఎందుకు రీసెంట్గా ప్రభు గారికి కూడా స్టార్ హాస్పిటల్లో వైద్యం చేయించారు రీసెంట్గానే.
మరి మరి నిజమే, మీరు మర్చిపోయాను అదొకటి. మనం అడగకపోయినా ఆయన ఇంట్లో మనిషిలా గుర్తుపెట్టుకుని చేయడం అంతెందుకు సార్, నేను సహాయం పొందింది ఉంది సార్, నేను అడగలే, నాకేమైనా నేను సంపాదించుకోలేనా చేయలేనా, కానీ ఆయన ఏంటి ఇలా విన్నాను అని ఒకసారి ఫోన్ చేశారు. నేను చెప్పుకోలేను కానీ అనయ్య అది ఎవరికి తెలియదండి, అది ఎవరికి తెలియదు, నేను ఎవరికి చెప్పుకోలే. నా సమస్య
అంటే మీకు ఆర్థిక పరమైందా లేకపోతే ఆరోగ్య?
ఆర్థిక పరమైందే కానీ అది నేను మోయలేంది కాదు, నేను మోసుకోగలిగిందే. ఎవరికైనా వస్తాయి, ప్రతి మనిషికి వస్తాయి ఎదిగే టైంలో. ఒక యూత్ స్టేజ్ నుంచి మనం ఒక మెచ్యూరిటీ స్టేజ్కి వెళ్ళే ప్రాసెస్లో ఇళ్ళను, వ్యాకిలను, సొంత ఇంటికి పెట్టింది ఇదను, ఇంకోటను, సినిమాలు ఇదేం గవర్నమెంట్ జాబ్ ప్రైవేట్ జాబ్ కాదు, అటు ఇటు అతలాకుతలం అవుతుంటుంది.
అవును అవును అవును.
నేనేం స్టార్ని కాదు, అలానే నేనేమి చిన్నవాడిని కదండి.
డిపెండ్స్ అపాన్ వర్క్ ఉంటుంది. వర్క్ లేనప్పుడు కష్టాలు ఉంటాయి మనకే కదా.
ఈ వయా మీడియా పరిస్థితుల్లో ఆయనకి ఎవరు చెప్పారో, నేను అప్పుడే పడుకుని నిద్ర లేచాను అనమాట. కొంచెం మానసికంగా చాలా ఆందోళనగా ఉంది మనసంతా. నేనేం చేయలేను, నేనేం చేస్తాను, I mean ఏదైనా ఇబ్బంది ఉంటే శివుడికి అభిషేకం చేసుకుని కాసేపు నాకున్న మంత్రం ఏంటంటే అలా చదువుకుని కాసేపు దండం పెట్టుకుని ప్రయత్నిద్దాం అని మళ్ళీ ఆఫీసులకి వెళ్ళడం, కలవడం, నా సినిమా నేను ప్రయత్నాలు చేసుకుంటాను. వచ్చింది ఆ సినిమా సిన్సియర్గా చేస్తాను, ఎప్పుడు మన పేరున చిన్న మచ్చగాని ఇంకోటి కానీ ఏది లేదు. బట్ నేను డబ్బును ఎందుకో నేను సంపాదించుకోలేకపోయాను పెద్దగా. అంటే I mean పని చేశాను, డబ్బులు వచ్చి అవి అప్పటికప్పుడు నిజంగా ఏ నెలవారీ అయిపోతున్నాయి, అవి అలా అయిపోతున్నాయి అంతే.
అంతేగాని వాటిని నిల్వ చేసుకోవటం, వాటిని ఆదా చేసుకోవటం అంత రాలేదు.
అంతేగాని నిల్వ చేసుకునేంత నాకేం రాలేదు. ఇప్పుడు 1,00,000 రూపాయలు వచ్చిందన్న, 1,00,000 నీకు ఏంటన్నా, 30,000 రెంట్ అయిపోయి ఇంటికో 25,000 పంపించి ఈఎంఐలు కట్టేసరికి కారు కనో లేకపోతే ఇంకోటనో ఏసీ కనో మనం ఏదైనా వస్తువు కొన్నా, లేకపోతే ఇంట్లో నెలవారీ ఖర్చులు, పప్పు ఉప్పు సామాన్లు, ఫ్యాన్సీ ఐటమ్స్, ఇంట్లో ఏదైనా షాపింగ్స్, ఎవరికైనా ఇంట్లో అందరికీ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. ఇంకా అమ్మ ఆరోగ్య పరిస్థితి, ఇంకోటి నాన్నగారు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఎవరింట్లో ఉండవు, ఇంటింటి రామాయణం ప్రతి ఇంట్లో ఉండేదే. 1,00,000 రూపాయలు ఎవరికి కనబడదండి. 1,00,000 సంపాదన ఎవరు
ఈ రోజుల్లో లక్ష అనేది పెద్ద విషయమే కాదు అసలు.
సిటీ వాతావరణంలో
నెల తిరిగి చేసేటప్పటికి ఆ లక్ష ఏమైపోయిందో అర్థం కాదు,
భలే వింతగా ఉంటుందండి. ఒకటో తారీఖు గురించి మనం ఎదురు చూస్తుంటే అది రేపు వచ్చేస్తుంది. అసలు నువ్వు పట్టించుకోకుండా ఉంటే అదే కనుక నీకు డబ్బు రావాల్సిన చోటు ఉందంటే ఒకటో తారీఖు గమ్మున రాదు.
అది లేట్ అవుతాం
అది లేడు. నీకు ఇవ్వాల్సిన వాడు ఒకటో తారీఖు ఇస్తానన్నాడు అనుకోండి, ఒకటో తారీఖు వచ్చాక మాట్లాడుతుంటే ఒకటి రాదే. కానీ నువ్వు రెంట్ కట్టాలన్నా ఈఎంఐలు కట్టాలన్నా రేపటికి ఒకటో తారీఖు కనబడుతుంటుంది.
కనపడుతుంటుంది.
ఇదేంటి ఇది మనిషి మిడిల్ క్లాస్. ఇది నేను వెరీ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టాను అనమాట. సరే, ఈ ప్రాసెస్లో సినిమానా అమ్మ అనే ఒక పరిస్థితి ఏర్పడింది అన్నయ్య. పర్లేదు, సినిమా ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, నాకు అమ్మ ఇంపార్టెంట్ అని వెళ్ళిపోయా.
ఓకే.
మీరు నమ్మరు, నా ఇంటి యజమానికి కూడా తెలియదు, హైదరాబాద్లో వెళ్ళిపోయా.
ఎన్నాళ్ళ క్రితం ఇది?
జరిగేప్పుడు 4 months అవుతుంది, 4-5 months అవుతుంది.
ఓకే, ఈ రీసెంట్గానే.
It's very recent.
Okay
అన్నయ్య చిరంజీవి గారు ఫోన్ చేసింది కూడా వెరీ రీసెంట్. మా అయితే ఒక 2 months, 1.5 2 months అయి ఉంటుంది అంతే.
ఓకే ఓకే.
చాలా అభిమానంగా ఆయన మాట్లాడి, ఎక్కడున్నావు, ఎందుకు నాతో మాట చెప్పాలి కదా అంటే, నేను ఫస్ట్ అసలు ఆయన నాకు చిప్పులు ఎగిరిపోయాయండి అసలు. నేను ఎవరండి అసలు, నాకు ఆయన ఫోన్ చేయడం, ఆయన సంస్కారం ఏంటి, ఇది చాలామంది తెలుసుకోవాలి వాళ్ళు. నాకు ఫోన్ చేయడం ఏంటి సార్, నేను ఎక్కడో మార్టేలో నా గ్రామంలో ఉన్నాను, కాసేపు నన్ను నేను గిల్లుకోవడం అరుచుకోవడం అలా అనిపించింది కాసేపు. మధ్యలో అదే అంటే నువ్వు తీసుకొస్తే నేను అంబులెన్స్ పంపిస్తున్నాను అమ్మని అంటే, అది కాదన్నయ్య నేను కొంచెం నెమ్మదిగా ఒకసారి అమ్మకి ఫోన్ నీతో కాదు అని చెప్పి మా అమ్మగారు ఆయన 10 నిమిషాలు మాట్లాడుకుంటున్నారు. నేను బయటకు వచ్చి ఏంటిది సరే అన్నయ్య నాకు ఫోన్ చేయడం ఏంటి, ఏంటిది అసలు. నేను ఫస్ట్ నా బాధల కంటే ముఖ్యంగా ఆయన ఫోన్ చేసిన దాంట్లో ఫస్ట్ నేను బయటకు వచ్చేసాను.
ఒక షాక్ అనమాట మీకు.
అంటే ఒక ధైర్యం కూడా కదండి, ఆయన ఫోన్ చేస్తే ఇంకేంటి సార్, సార్ ఇప్పుడు మనం సముద్రాన్ని ఈదాలి, భగవంతుడే మనం భుజాల మీద వేసుకెళ్తుంటే సముద్రం అంటే భయం ఎందుకు ఉంటుంది సార్? నాకు అంతే కదా, సినిమాలో ఈదాలి నేను, సినిమా రాజే ఆయన. కానీ నేను ఏ రోజు ఇప్పటివరకు నేను చిరంజీవి గారితో స్క్రీన్ మీద, సిల్వర్ స్క్రీన్ మీద పనిచేయలేదు, మీరు అబ్జర్వ్ చేస్తారు.
ఇప్పుడు దాకా చేయలేదు.
నేను అలా ఆయన్ని ఎప్పుడు కూడా కలిసి మాట్లాడే ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొచ్చేస్తాను కాళ్ళకు దండం పెట్టి, కానీ ఎప్పుడు నేను ఆయన్ని అవకాశం అడగలేదు.
అదే
అంత డిగ్నిటీతోనే ఉంటాను నేను ఎప్పుడు. కొంతమందిలాగా నేను అలా లేఖగా చేయను. నేను ఎప్పుడు కూడా ఆయన నాకున్న పరిచయాన్ని చాలా సంస్కారంగానే నేను ఉన్నా. మేబీ అందుకేనేమో ఆయన అంత ప్రేమగా ఫోన్ చేశారు. మా అమ్మగారితో మాట్లాడి మీరు వచ్చేయండి నేను చూసుకుంటానంటే అమ్మ చెప్పింది, వద్దు బాబు నిజంగా చాలా thanks మీరు చెప్పింది దానికి, మీ మాట కాదని అంటలేదు కానీ చాలా సంతోషంగా ఉంది, మీ కాల్ వల్ల ఫస్ట్ నాకు ఎనర్జీ వచ్చింది, వాడు సంపాదిస్తున్నాడు, సినిమాలు చేసుకుంటున్నాడు, మీ ఇన్స్పిరేషన్తో వాడు చాలా బాగున్నాడు, కొన్నాళ్ళు టైం ఇవ్వండి, ఇంకా నేను వాడి వల్ల ఏదైనా కాని పక్షంలో మరీ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు మీ ఇంటి తలుపు తడతాడు వాడు అని చెప్పి చెప్పింది. నేను కూడా అదే అన్నా, అన్నయ్య నేను ఇంటి కాలింగ్ బెల్ కొట్టాలంటే ఇంకా నా వల్ల కాదు బాబాయ్ అన్నప్పుడు ఎప్పుడైనా మీ ఇంటి కాలింగ్ బెల్ కొడతాను, అంతవరకు వద్దన్నయ్య. ఆయన నవ్వుతూ ఆయన సరేరా, కానీ నేను ఉన్నాను ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు అవసరమైనా నేనే అని చెప్పి అన్నారు. అలా అయినా కూడా ఆయన డబ్బు పంపించారు.
అన్న తర్వాత కూడా అంటే మీరు మీరు తీసుకోకపోయినా దాన్ని మీరు హుందాగా మీరు దాన్ని చేసుకున్నా కానీ తను మాత్రం ఆగలేకపోయారు దాన్ని.
అన్న తర్వాత కూడా పంపించారు. ఆయన అసలు ఆయన అసలు మా అమ్మగారు ఆ విషయం నేను చెప్పగానే ఇలా అంటే కళ్ళ నీళ్ళు ఆగలేదు ఆవిడకి.
ఏది చెయ్యాలనుకున్నారో చేశారు,
నాకు సొంత అన్నయ్య లేడన్న, I mean సొంత అన్నయ్య ఉన్నా, లేకపోతే బంధువులు ఉన్నా, భర్త ఉన్నా, తండ్రి ఉన్నా, ఆ టైంలో వీళ్ళందరూ చేయొచ్చు సార్. సొంత అన్నయ్య మన ఇంట్లో వాళ్ళే మనకు బేసికలీ చేయరు, మన అనవసరం, 10,000 ఇస్తే 10 సార్లు చెప్పుకుంటారు. అలాంటిది సొంత వాళ్ళు భర్త, తండ్రి, అన్నయ్యలు, బంధువులు, కొడుకుగా నేను చేయడం వింతే ఉంది సార్. చిరంజీవి గారికి ఏంటి సార్ సంబంధం?
సంబంధం లేదు.
ఫ్యాన్స్తో ఆయనకి ఏంటి సంబంధం అసలు? ఆయన ఈరోజు అంత వాడయ్యాడంటే కొన్ని కోట్ల మంది ఉన్నారు, మరి కోట్ల మందికి ఇచ్చుకుంటూ పోతాం. మరి మిగిలిన స్టార్స్ ఎవరైనా ఇందులో చిరంజీవి గారు చేసిన దాంట్లో పావలా పర్సెంట్ చేశారు ఎవరైనా సాయం? సహాయం గురించి కానీ, సంస్కారం గురించి కానీ, ఎక్కడ ఒద్దికగా ఎంత మాట్లాడాలి, ఎక్కడ మాట వదలాలి, ఎక్కడ మాట వదలకూడదు, ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు. ఆయనకు ఆ సంస్కారం ఉంది. ఆయన మంచిని గట్టిగా చెప్తారు, చెడేదని ఉంటే అసలు మాట్లాడరు. పర్సనల్గా మనల్ని పిలిచి రే ఇలా ఉండకూడదురా, తప్పురా అని చెప్తారు. ఆయన స్థాయికి ఆయన తిట్టచ్చు, కొట్టచ్చు, కానీ ఆయన ఎప్పుడు మిగిలిన వాళ్ళ నోరు జారలే. అందుకే is number one, always is number one.
అదే
అలనాటి ఎస్వీఆర్ గారు, ఎన్టీఆర్ గారు ఎలా ఉండిపోతారో వాళ్ళ తర్వాత చిరంజీవి గారు కూడా అలాగే ఉంటారు చరిత్రలో. సినిమా చిరంజీవి రెండు వేరు కాదండి, రెండు ఒకటే.
అదే.